శ్రీశైలం ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ రిజర్వాయర్లో చేపల వేట సాగించే మత్స్యకారులపై ఫారెస్ట్ సిబ్బంది దౌర్జన్యానికి పాల్పడ్డారు. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో నూకరాజు కుటుంబం చేపల వేట కొనసాగిస్తోంది. శ్రీశైలం డ్యాం నిర్మాణం చేసినప్పటి నుంచి నేటి వరకు అక్కడే చేపల వేట కొనసాగిస్తున్నారు. అయితే మద్యం మత్తులో నూకరాజు కుటుంబంపై ఫారెస్ట్ సిబ్బంది దాడికి పాల్పడ్డారు. మహిళలపైన దాడి చేసింది కాకుండా ఎనిమిది లక్షల రూపాయల విలువైన చేపల వలలకు నిప్పంటించి తగులబెట్టారు. నిరాశ్రయులైన బాధితులు తమకు న్యాయం జరగకపోతే పురుగుల మందు తాగి చనిపోతామంటున్నారు.
ఇదిగోండి, మా గుడిసెలు కూడా మొత్తం తగలబెట్టి పారేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వల్ల కాల్ చేశారు ఇక్కడ. దాంతోపాటు మా బట్టలు కూడా కాల్ చేశారు మొత్తం. ఇదిగోండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి
శ్రీశైలం ప్రాజెక్టు నాగార్జున సాగర్ రిజర్వాయర్లో చేపల వేట సాగించే మత్స్యకారులపై ఫారెస్ట్ సిబ్బంది దౌర్జన్యానికి పాల్పడ్డారు. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో నూకరాజు కుటుంబం చేపల వేట కొనసాగిస్తోంది. శ్రీశైలం డ్యాం నిర్మాణం చేపట్టినప్పటి నుంచి నేటి వరకు అక్కడే చేపల వేట కొనసాగిస్తున్నారు. అయితే మద్యం మత్తులో నూకరాజు కుటుంబంపై ఫారెస్ట్ సిబ్బంది దాడికి పాల్పడ్డారు. మహిళలపైన దాడి చేసిందే కాక ఎనిమిది లక్షల రూపాయల విలువైన చేపల వలలకు నిప్పంటించి తగులబెట్టేశారు. నిరాశ్రయులైన బాధితులు తమకు న్యాయం జరగకపోతే పురుగుల మందు తాగి చనిపోతామంటున్నారు.
ఇదిగోండి మా గుడిసెలు కూడా మొత్తం తగలబెట్టి పారేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే దాంతోపాటు మా బట్టలు కూడా కాల్ చేశారు మొత్తం. ఇదిగోండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్.
లక్షల రూపాయల వ్యాపారాలండి అయ్యి. ఈ వ్యాపారాలకి ఎక్కడికి పోవాలా కానీ మేము అందరూ ఒక బాధపడతా ఉంటే ఆ సమయంలో వచ్చి మొత్తం తగలబెట్టారండి. తగలబెట్టి ఏడోలు ఎదుర్కొంటే కాడ ఉచ్చుకాడ పోసాడాడు అని చెప్పాను. చెప్తే అమ్మ ఏడకు వీళ్ళు అండి ఎక్కడైతే కొడుకు కూడెట్టుకో చేతికి బతికి బతికిన వాళ్ళు మిమ్మల్ని తీసుకుని పెట్టిన కారణం వచ్చింది. లేదమ్మా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళిపోండి అని చెప్తే వెళ్ళిపోతారు కదా, అప్పటిదానికి గుడిసెలు అన్ని పీకమని చెప్పండి నా కొడుకులు ఎలాగని ఆ సార్లు అన్నారు సార్.